Hello food lovers, welcome back to our channel Ammamma cheti vantalu. ఈరోజు మరొక రుచికరమైన వంటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. అది ఏంటా అనుకుంటున్నారా? ఎంతో రుచికరమైన తోటకూర పులుసు కూర అండి. క్యాటరింగ్ స్టైల్ ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు తోటకూర, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయ, కొంచెం కందిపప్పు. ప్రిపరేషన్ చూసేద్దాము. తోటకూరని కట్ చేసేసుకొని, ఇసుకుంటుంది కదా దానికి ఎక్కువగా, దాన్ని బాగా క్లీన్ చేసేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిని, టమాటాలని, ఉల్లిపాయలని కూడా కట్ చేసేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరలో యాడ్ చేసేసుకోవాలి. మూడు టమాటాలు అయితే పడతాయండి. మేము చూపిస్తున్న తో తోటకూర క్వాంటిటీకి అయితే మూడు టమాటాలు పడతాయి. అలాగే రెండు ఉల్లిపాయలు యాడ్ చేసాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ప్రిపరేషన్ అది అర్థమవుతుందండి. ఈ తోటకూర పులుసు కూర అనేది క్యాటరింగ్ స్టైల్ టేస్ట్ అలాగే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి, చిన్నపిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది పులుసు కూర అని అంటే ఎవరు నమ్మరు. ఇది కొంచెం తోటకూర పప్పు టేస్ట్ వస్తుంది. తోటకూర పులుసు కూర కాంబినేషన్గా అప్పడాలు లేదా వడియాలు, ఊరమిరపకాయలు కనుక దాంట్లో నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది చేసిన రోజు కంటే తర్వాత రోజు ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఆకుకూరలు అనేవి ఎవరికైనా చాలా మంచిది కదండి హెల్త్కి, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇలా ఒక్కసారి మీరు పులుసు కూరని చేసుకొని చూడండి, మీకు టేస్ట్ చాలా నచ్చుతుంది. మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు ఇవన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం పచ్చిశనగపప్పు తీసుకొని నానపెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నానపెట్టుకున్న పచ్చిశనగపప్పుని మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటిలో యాడ్ చేసేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని తగినంత పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. చింతపండు అనేది ఇప్పుడు వేసుకోకూడదండి. ఇప్పుడే యాడ్ చేసుకుంటే తోటకూర అనేది త్వరగా ఉడకదు. మనం దించేసే ముందు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి చింతపండు మెత్తపడుతుంది. వాటర్ చూసుకొని యాడ్ చేసుకోండి. వాటర్ కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందండి ఉడకడానికి. అలా మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఉడికిన తోటకూరలో చెప్పాను కదండి, వేడిగా ఉన్నప్పుడు చింతపండు వేసేసుకోవాలని. చింతపండు అలాగే కారం కూడా యాడ్ చేసుకొని దీన్ని పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో బాగా మెదుపుకోవాలి. తగినంత కళ్ళు ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా మెదుపుకోవాలి.
తాలింపు ప్రిపరేషన్ కోసం మనం నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు దంచేసి పక్కన పెట్టుకోవాలి. అవి దంచుకున్న తర్వాత ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న తోటకూరని బాగా మెదుపుకోవాలండి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇలాంటి కూరలన్నీ ఎవరు చేసుకొని తింటలేదండి. ఏదో టూ మినిట్స్లో అయిపోయే కర్రీసే చేసుకొని తింటున్నారు. కానీ తోటకూర పులుసు కూర అనేది అప్పటికప్పుడు కాకుండా ముందు రోజు నైట్ చేసి పెట్టుకున్న తర్వాత రోజుకు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. పాడైపోదు, టేస్ట్ కూడా ఏం మారిపోదు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు కామెంట్లో చాలా టేస్ట్గా ఉందని. ఈ కర్రీ మా అమ్మమ్మ గారు చేస్తున్నారు. మా అమ్మమ్మ ఏ వంటైనా చాలా బాగా చేస్తారండి. అందుకే మేము ఛానల్ కూడా Ammamma cheti vantalani పెట్టాము. ఇప్పటి రోజుల్లో ఇట్లాంటి కూరలు ఎవరు చేసుకొని కూడా తింటలేదు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇటువంటి కూరలు. ఇప్పుడంతా ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఎలా పడితే అలా చేసేసుకొని ఫ్రైస్, డీప్ ఫ్రైస్ అవి తింటున్నారు. ఒక్కసారి ఇలా ఆకుకూరలతో చేయండి, మీకు నచ్చుతుంది, మీ ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతుంది. తాలింపు ప్రిపరేషన్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్ర పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తగినన్ని తాలింపు గింజలు, అలాగే ముందుగా దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని వాటిని కొంచెం వేగనివ్వాలి. అవి వేగాక మనం మెదిపి పెట్టి పెట్టుకున్న తోటకూరను కూడా దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. తాలింపు అనేది కూడా ఇట్లా అది వేగాక దాంట్లో వేరే పాత్రలోకి మార్చుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలా కాకుండా మనం వేరే పాత్రలో తాలింపు వేసేసుకొని దాన్ని ఉడకబెట్టుకున్న తోటకూరలో యాడ్ చేసుకుంటే బాగోదు. తాలింపులో ఇది యాడ్ చేసేసుకొని కొంచెంసేపు ఉడకనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ వీడియోలో చూపించిన విధంగా తోటకూర పులుసు కూరను మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రిపరేషన్ అనేది అర్థమవుతుంది. ఇలా తోటకూరని తాలింపులో యాడ్ చేసేసుకొని తాలింపును ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు అలా మగ్గనివ్వాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన తోటకూర పులుసు కూర రెడీ. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.